హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. సో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాము ఈ వీడియోని. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అందరికీ తెలుసు కదా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సుజాత రేట్ ఏంటో ఒకసారి నాకు చెప్పు, రేట్ ఒకసారి. తొమ్మిది వందల రూపాయలు విడిగా. నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న పాలరాతి విగ్రహాలతో రామ మందిరం ఉంటుందండి. ఇంకో సైడ్ లెఫ్ట్ సైడ్ మీకు సుగంధి వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి మన షాపు. మాది మొత్తం కూడా హోల్సేల్ షాపు. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ కూడా లేడీస్ చాయిస్ ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది లక్ష బుట్ట, లక్ష బుట్ట పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా.
లక్ష బుట్ట.
అంటే పట్టు అంటే ప్యూర్ కాదు, పట్టు సిల్క్. ఎంత ప్యూర్ వచ్చేసప్పటికి చాలా కాస్ట్ ఉంటుంది, కానీ ఇవన్నీ కూడా పట్టు సిల్క్ స్టైల్స్లో వస్తుంది. ఎంత కూడా పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా.
అసలు కలర్ సూపర్ కలర్ అండి.
ఇదిగోండి పళ్ళు వచ్చేటప్పుడు టోటల్ రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, కంచి బార్డర్సు, చాలా చక్కగా ఉంటుందండి శారీ అంతా.
ఓకే,
చూడండి, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చక్కగా ఉంటుంది శారీ. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి blouse.
Blouse part
blouse part కూడా చక్కగా మీకు కటింగ్కి మీకు మీకు మార్క్ కూడా ఇచ్చేస్తాడు. చాలా చక్కగా ఉంటుంది. అంటే బ్రాండెడ్ కంపెనీకి ఎంత క్లారిటీగా నీట్గా ఇస్తారు. చాలా చక్కని శారీస్ ఇవన్నీ కూడా. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి ఇవన్నీ కూడా. మీకు రేటు కూడా చెప్తాను నేను. ఇదిగోండి ఇట్లా వస్తాయి మీకు కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి ఇట్లా ఉంటుంది కలర్ చార్ట్.
సూపర్ ఉన్నాయండి అసలు. లక్ష బుట్ట
లక్ష బుటా శారీసు. దీంట్లో మొత్తం మూడు నాలుగు రంగులు డిజైన్, మూడు డిజైన్స్ నాలుగు డిజైన్స్ దాకా వస్తాయండి మన దగ్గర. చాలా స్పెషల్ ఆఫర్ రేటు, ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా రాదు, చక్కగా కట్టుకోవచ్చు. శ్రావణ శుక్రవారం వస్తుంది కాబట్టి అమ్మవారికి వాళ్ళకి పెట్టడానికి
పెట్టడానికైనా మనం అమ్మవారి కట్టడానికి కూడా బాగుంటాయండి ఇది.
చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇదో ఇవన్నీ కూడా మీకు thousand rupees eleven hundred rupees అమ్మే క్వాలిటీలు అండి.
ఈ శారీ ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ రేటు నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే,
Four ninety five.
Four ninety five rupees మాత్రమే. ఇదిగోండి దాంట్లో ఇదో కలర్ అండి. ఇది చూడండి, అసలు సిల్వర్ మ్యాచింగ్స్ బుట్టా చూసారు అంత నీట్గా ఉందో. ఇది చాలా డిజైన్ కూడా వేరు.
డిజైన్ కూడా వేరండి ఇది.
ఇది కూడా మీకు చేసి చూపిస్తాను, మీరు చూడండి. మీరు ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు.
చాలా చక్కగా ఉంటుంది. నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉంటుంది. ఆపోజిట్ బార్డర్స్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది శారీస్.
అవును,
ఇదిగోండి ఇట్లా వస్తుందండి, వేర్ చేస్తే సూపర్గా ఉంటుందండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసేప్పుడు కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి బ్లౌజ్ కూడా.
బ్లౌజ్.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది.
ఈ డిజైన్లో కూడా మనకి ఏమన్నా కలర్స్ వచ్చాయండి?
కలర్ చార్ట్ వస్తుందండి. ఈ ప్రతి డిజైన్స్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది, చాలా చూడాల్సిన పని లేదు.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్ కూడా, డిజైన్లో కలర్ చార్ట్ ఇది.
ఇప్పుడు చూసిన డిజైన్లో కలర్స్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నంబర్ మెన్షన్ చేయండి అండి ఖచ్చితంగా కమెంట్లో. ఇదే ప్రైస్లో ఇది సెకండ్ డిజైన్ అయితే చూపించారు.
ఇదిగోండి
కొరియర్ కూడా చేస్తారు కండి,
చేస్తానండి, ఇది కొరియర్ కూడా చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఈ ఆరు చీరలు ఆరు చీరలు కట్టలు వస్తాయండి. ఇది ఇళ్ళకాడ సెమీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి చాలా చక్కని రేట్లో, మాది మెయిన్గా హోల్సేల్ షాపు. వాళ్ళకి ఏంటంటే ఇదిగోండి ఇట్లా బండిల్స్ వస్తాయండి, ఇలాగ బండిల్స్ వస్తుంది.
బండిల్స్ ఇస్తారు.
బండిల్ టు బండిల్ కనుక తీసుకుంటే కొద్దిగా వేరియేషన్ ఇస్తాను నేను, ఎందుకంటే వాళ్ళు ఇళ్ళకాడ అమ్ముకోవాలి కాబట్టి ఇబ్బంది లేకుండా మనకి వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఇవ్వగలుగుతాము.
ఓకే Okay,
Four ninety five rupees మాత్రమే, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ చాలా ఉంటుందండి. దాంట్లోనే ఇదిగోండి ఇది ఒక డిజైన్ అండి, ఇది
సేమ్ ప్రైస్లో మనకి డిజైన్ మారుతుంది.
ఇది సేమ్ ప్రైస్లో ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇంత ఇది ఇది ఒక రకం ప్యాటర్ను మీకు అంత కాపర్ బార్డర్స్ చాలా చక్కగా ఉంటాయండి.
ఇది కూడా ఒక ప్యాటర్న్ ఓపెన్ చేద్దామండి. ఓకే
లైట్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా
ఓకే,
అన్నీ మీకు గ్యాప్ బార్డర్స్ అండి. ఇదంతా కూడా ఏదైనా సరే మీకు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
ఈ డిజైన్లో కూడా ఒకసారి ఓపెన్ చేయండి.
చేస్తానండి చేస్తాను. ఈ డిజైన్లో మీకు ఇదిగోండి కనకాంబరం కలర్ చేస్తున్నాను చూడండి. ఇది
Okay, four ninety five rupees అండి సింగిల్ శారీ వచ్చేసరికి. చక్కగా కొరియర్ కూడా చేస్తారండి. ఈ సండే షాప్ ఉంటుంది కండి మనకి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఈ ఈ సండే మాత్రమే ఉంటుందండి. శ్రావణ శుక్రవారం మా ఇది ప్రతి సండే కూడా సెలవు ఉంటుంది. కానీ శ్రావణ మాసం గురించి జనాలు చాలామంది ఫోన్ చేస్తున్నారు, సండే మాకు ఇబ్బంది అవుతుందండి అని చెప్పేసి అని. రేపు రేపు ఆదివారం మాత్రమే ఉంటుందండి. నెక్స్ట్ ప్రతి ఆదివారం అయితే ఉండదండి. ఒక పండగల సీజన్లో మాత్రమే తీస్తాం మేము షాపు. ఉదయం పదకొండింటి కాడి నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు ఉంటామండి. ఎవరన్నా వస్తే రావచ్చు చక్కగా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం ఓన్లీ సండే రోజు పండగ టైంలో మాత్రమే తెస్తామండి మేము.
ఓకే, ఈ సండే అయితే ఉంటుంది మనకి.
ఈ సండే అయితే ఉంటుంది.
ఓకే
ఇదిగోండి ఇలాగ వస్తుంది కలర్ చార్ట్ అంతా కూడా ఇలాగ వస్తుంది మీకు.
ఓకే, చాలా కలర్స్ వచ్చాయండి ఈ డిజైన్లో.
చాలా అసలు చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా లైట్ వెయిట్ అండి, బరువు ఉండదు, చాలా చక్కగా ఉంటుంది.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేస్తే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అలా క్లిక్ చేస్తే మన లేడీస్ చాయిస్ ఛానల్లో మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి, లేకపోతే మిస్ అయిపోతారు. అలాగే సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి ఎప్పటి నుండో వీడియోస్ చేస్తున్నాం కదండి. ప్రీవియస్ కస్టమర్స్ కానివ్వండి, న్యూ కస్టమర్స్ కానివ్వండి, ఎవరైనా ఇక్కడ షాపింగ్ చేస్తే మీ రివ్యూ కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి గైస్, ఎందుకంటే కొత్త కస్టమర్స్కి చాలా యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి. సో చూసుకోండి. ఇది కూడా అండి ధర్మవరం పట్టు
ఇది ధర్మవరం పట్టు అండి. ఇది ధర్మవరం పట్టులో కూడా మీకు చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ కాస్ట్కి ఇచ్చేస్తున్నామండి మేము, Four ninety five rupees మాత్రమే.
four ninety five.
చూడండి, ఇది అసలు మొత్తం కూడా సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ మ్యాచింగ్స్ అండి.
Okay,
ఇవన్నీ కూడా రెండు Colours వస్తాయి.
super.
ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు కానీ కింద బార్డర్ కానీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా పూర్తి లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదండి, చాలా బాగుంటుంది.
Okay,
ఇదిగోండి, లాస్ట్ వరకు లాస్ట్ వరకు కూడా మీకు ఇది ఇది వచ్చేసరికి blouse part cutting చేసుకుంటే మీకు అసలు మొత్తం ఎక్కడ కూడా గ్యాప్ ఉండదు, చాలా చక్కగా ఉంటుంది.
blouse part
ఈ బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో, చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్. ఇవి కూడా మీకు ఈ దీంట్లో స్పెషల్ ఏంటంటే నాలుగు చీరలు నాలుగు చీరలు మాత్రమే వస్తాయి.
ఓన్లీ ఫోర్ కలర్స్.
దీంట్లో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, అంటే మేము వీడియోలో చూపించలేకపోతున్నాము, చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఒకటి ఊరికే శాంపిల్ తీసి కలర్ చార్ట్ చూపిస్తున్నాను మీకు. ఇట్లా వస్తుందండి,
Okay,
four colour chart వస్తుందండి. ఈ ఫోర్ ఫోర్ కలర్స్ చార్ట్ కనుక బండిల్ టు బండిల్ తీసుకుంటే వీళ్ళకి కూడా వేరియేషన్ ఇస్తానండి నేను,
బండిల్ టు బండిల్ తీసుకుంటే చక్కగా డిఫరెన్స్ ఇస్తారు.
డిఫరెన్స్ ఇస్తాను. ఫోర్ ఫోర్ కలర్స్ అండి, వాళ్ళకి అమ్ముకోవడానికి కూడా మీకు చక్కగా చాలా బాగుంటుంది. నాలుగు రంగులు మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తాయి నాలుగు కలర్స్ కూడా మీకు.
ఓకే,
మీకు చార్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఇక ఇవన్నీ బండిల్స్ అండి.
ఇవన్నీ బండిల్స్ వస్తాయండి ఇట్లాగా.
క్వాంటిటీ ఎంత కావాలంటే ఎంత ఇస్తారండి, చక్కగా తీసుకోవచ్చు. సింగిల్ శారీ వచ్చేసరికి ఫోర్ నైంటీ ఫైవ్ అండి. ఇదే ప్రైస్ లో మనం చక్కగా మూడు ప్యాటర్న్స్ అయితే చూపించామండి. సో చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ అండి.
ఇది బ్యాంబెరీ సిల్క్ అంటారండి, చాలా చక్కగా ఉంటుంది ఐటము. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా రిచ్ పళ్ళు వస్తుంది మొత్తం కూడా.
ఓకే,
ఇది చూడండి చక్కగా ప్రింట్ వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇదంతా జరీ వీవింగ్ అండి, ఇదంతా కూడా మీకు వెనకాల చూస్తే మీకు తెలుస్తుంది జరీ వీవింగ్.
జెర్రీ
ఇదంతా కూడా చక్కగా చాలా బాగుంటుంది. చాలా నెంబర్ వన్ క్వాలిటీ, చాలా స్పెషల్ రేటు, చాలా అంటే చాలా స్పెషల్ రేటు. ఈ బ్యాంబెరీ సిల్క్ మార్కెట్ అంతా కూడా ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల రూపాయలు అమ్ముతున్నారండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మన స్పెషల్ చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో మనం ఇస్తున్నాము ఇవన్నీ కూడా. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి blouse part.
Blouse part వస్తుంది.
Blouse part కూడా మీకు చక్కగా మీకు కటింగ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ కలర్ ఇస్తారు, చాలా చక్కగా ఉంటుంది. దీని కలర్ చార్ట్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చక్కగా డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చక్కగా చాలా బాగుంటుందండి, అసలు చాలా నీట్గా ఉంటుంది. పళ్ళు కూడా టోటల్ రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి పళ్ళు కూడా ఎలాగుందో, మొత్తం టోటల్ రిచ్ పళ్ళు. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది మేము కేవలం కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి మన దగ్గర రేటు,
శారీ ప్రైస్ వచ్చేసరికి five fifty.
five fifty rupees rate. Saris చూడండి అసలు ఎంత చక్కగా ఉంటాయంటే అంత చక్కగా ఉంటాయండి.
బాగున్నాయి. ఇదైతే యాపిల్ గ్రీన్ బాగుందండి.
ఇది ఇందులోనే ఇది కూడా వచ్చేసిందండి, లక్ష బుటాల వచ్చింది. ఇది మాకు బాగా హైలైట్ అయింది మనకి. ఐదు వందల యాభై రూపాయలు. ఇది కూడా ఏ శారీ అయినా సరే మీకు ఐదు వందల యాభై రూపాయలు అనమాట. ఇవన్నీ సింగిల్ సింగిల్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేసింది.
ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేసింది. ఓకే,
చాలా బాగుంటాయండి అన్నీ కూడా, చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ ఇవన్నీ. డిజైన్స్ అన్నీ కూడా మిక్స్ డిజైన్స్ అండి. క్యాట్లాగ్స్ ఇవన్నీ కూడా క్యాట్లాగ్స్ ఒకదానికి ఒకటి సంబంధం లేదు. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది కూడా బండిల్స్ టు బండిల్స్ వస్తూ ఉంటాయండి మన దగ్గర. మొత్తం కూడా పది చీరలు పది చీరలు బండిల్స్ వస్తూ ఉంటాయి. బండిల్స్ కూడా చూపిస్తాను మీకు.
ఏదైనా తీసుకోవచ్చండి ఫైవ్ ఫిఫ్టీ. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో.
మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి గైస్, మర్చిపోకండి. ఇదైతే grey colour అండి.
Grey colour, grey colour కూడా అసలు డిజైన్ చూసారా ఎంత చక్కగా నీట్గా ఉంటుందో.
అవును,
అంటే బాగా కాస్ట్లీ ఐటమ్స్ అండి ఇవన్నీ. చెప్పాలంటే మీకు పదమూడు వందల రూపాయలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ.
మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ చాలా ఉంటాయండి ఇందులో. మనకి మన దగ్గర లేనిది అనేది ఉండదు, చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీంట్లో కూడా బండిల్ టు బండిల్ కనుక తీసుకుంటే చక్కగా అమ్ముకునే వాళ్ళకి ఇదిగోండి ఇట్లా వస్తాయండి బండిల్స్ అన్నీ కూడా. ఈ బండిల్ టు బండిల్ కనుక తీసుకున్నట్లయితే మేము చాలా స్పెషల్ రేట్ అయితే ఇస్తామండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి. ప్రతిదీ ఒక్కోటి ఒక్కో కలరు ఒక్కో మ్యాచింగ్సేనండి, డబల్ ఏది రాదు మీకు. వాళ్ళకు కూడా అమ్ముకోవడానికి ఏంటంటే ఏదో ఒకే కలర్ ఒక దాంట్లో ఐదు ఆరు చీరలు అట్లా వస్తాయి అనుకుంటారేమో, అట్లా ఉండదండి. మొత్తం అన్ని సింగిల్ చార్టే, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఇస్తాను నేను. కొన్ని ఇట్లా వస్తుంది,
ఏదైనా five fifty.
Five fifty rupees మాత్రమే. కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి రిమార్కు రాదు.
చక్కగా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. మనం ఫస్ట్ అయితే లావెండర్ టైప్ చూసాం కదా, ఇదైతే కొంచెం గ్రీన్ టైప్ లో వచ్చింది. చాలా బాగుందండి ఇది కూడా.
ఇదిగోండి గ్రే కలర్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా డిజైన్స్ మీకు అర్థం అవడం కోసం.
ఈ మధ్య గ్రే అయితే బాగా లైక్ చేస్తున్నారండి అసలు.
ఇదిగోండి చూడండి అసలు గ్రే కలర్ కూడా ఎంత బాగుందో. ఇది మీకు ఆ డిజైన్స్ కానీ అవి కానీ చాలా చక్కగా నీట్గా ఉంటుందండి.
అవును,
మీకు జరీ కూడా చక్కగా క్లారిటీగా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి.
సూపర్ అండి అసలు, చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఇది దీనికైతే బుట్టా కూడా వచ్చింది, లక్ష బుట్టా వచ్చింది, చాలా బాగుంది.
ఓకే, Five fifty rupees అండి ఏదైనా.
five fifty rupees మాత్రమే,
ఈ సండే షాప్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ సండే విషయం వచ్చేసరికి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే చేద్దాము. సో కొరియర్ కూడా ఉందండి. మనకి ఫెస్టివల్స్ అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి కొంచెం లేట్ అయ్యిద్ది, అంతేకండి.
అంతేనండి.
ఓకే, ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ
అంతేనండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. అసలు మీకు శారీ ఓపెన్ చేస్తానని చూడండి, ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటుందంటే అంత ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది మొత్తం చూసారా, మొత్తం మీకు పళ్ళు చూసారా ఎంత చక్కగా నీట్గా ఉంటుందో.
అవును,
ఇవన్నీ కూడా ప్యూర్ అండి, చక్కగా మెత్తగాను చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. కాంచీపురం సిల్కు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే కంచి పట్టు చీర ఎలాగుంటుందో అట్లా ఉంటుందండి. ప్యూర్ కంచి పట్టు శారీ ఎలాగుంటుందో అట్లా ఉంటుందండి శారీస్ అంతా కూడా. చాలా బ్రహ్మాండమైన శారీసు. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తాను మీకు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే మిక్స్లు మాకు ఇవన్నీ కూడా మిక్స్ లాట్ వస్తుంది.
మిక్స్ ఐటమ్.
ఆ మిక్స్ లాట్ అంటారు ఇవన్నీ కూడా. అంటే వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ అన్ని కూడా మిక్స్ లాట్ మనం తెప్పిస్తాం. మనం బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పటికి ఇలాగ ప్లెయిన్ వచ్చేసి మీకు హ్యాండ్స్కి ఇచ్చేస్తాడు. అంటే మగ్గం వర్క్ ఏదైనా కావాలంటే చేయించుకుంటే చేయించుకోవచ్చు.
ఓకే,
చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. యాక్చువల్గా చెప్పాలంటే దాదాపు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మన మన ప్రైస్ వచ్చేసప్పటికి సూక్ష్మ లోపాల కింద వస్తుంది, కానీ చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడలేదు.
ఇప్పుడు మనం ప్రైస్ అండి? ఓకే,
కేవలం కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే, nine hundred rupees మాత్రం.
nine hundred
పద్దెనిమిది వందల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. ఎంత కూడా ఐటమ్స్ చా చాలా బాగుంటుంది.
పొట్ట ఐటమ్ ఇది కూడా.
పట్టునండి ఇదంతా కంచిపురం సిల్క్ పట్టు అంటారు. ఇది చాలా బాగుంటుంది. అంటే ఒరిజినల్ పట్టు వచ్చేసప్పటికి ఎంత ముప్పై ముప్పై వేలు నలభై వేలు ఉంటుందండి ఎక్కువ. ఇలా వచ్చేసప్పటికి ఇంత బుట్ట అయితే పట్టు సిల్క్ అనమాట. ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. ఇదంతా నెంబర్ వన్గా ఉంటాయి. కలర్ చార్ట్ కూడా చూపిస్తారు చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్, ప్రతిదీ రిచ్ పళ్ళు, చక్కని శారీస్ అండి. ఇవన్నీ కూడా
మనకి వీడియోలో అయితే ఈ కలర్ బ్లూ లాగా కనిపిస్తుందండి. బ్లూ కాదు, పికాక్ లాగా వచ్చేసింది కొంచెం
చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది చూడండి అసలు ఎలాగ ఉంటుందో శారీ,
మంచి ఆరెంజ్ షేడ్. ఇదైతే డార్క్ పర్పుల్ కి గ్రీన్, సూపర్ అండి,
అసలు ప్యూర్ అండి, అసలు స్మూత్గా ఉంటుంది. అసలు శారీ కట్టుకున్నా సరే వాళ్ళకి మంచి కంఫర్టబుల్గా ఉండే శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా చాలా బాగుంటుంది. మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా, ఇది ఒకసారి ఓపెన్ చేస్తానండి, బచ్చలపండు కలరు మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా వస్తుంది ఇది.
బాగుందండి,
ఇదిగోండి బోర్డర్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో,
సూపర్ అండి అసలు కలర్.
అసలు షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి.
అవును,
మొత్తం డబల్ షేడ్ వస్తుందండి, కల్నాత లాగా వస్తుంది.
ఏదైనా నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. కచ్చింగ్ పార్ట్ అండ్ పక్కన వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ ఇచ్చేసారు.
బ్లౌజ్ పార్ట్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా చక్కగా మధ్య మగ్గం వర్క్ చేసుకోవచ్చు, చక్కగా బాగుంటుంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ చేయించుకోవచ్చు. మళ్ళీ ప్రత్యేకంగా జాస్మిన్ పట్టు కొనుక్కోక్కర్లేదు దీనికి, ఎందుకంటే అంత కంఫర్టబుల్గా ఉండే క్వాలిటీ, చాలా బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీ. దీంట్లో మంచి మంచి కలర్ చార్ట్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇదిగోండి చాలా డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ కలర్స్ అనేది మన దగ్గర ఉంటా ఉంటాయి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ ఖచ్చితంగా కమెంట్లో మెన్షన్ చేయండి అండి. వీటిలో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ ఏదైనా nine hundred rupees only. Original price అయితే మనకి ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇది మిక్స్ అనమాట ఐటమ్.
శ్రావణ మాసానికి పట్టు చీరలకి చాలా చక్కగా ఉంటుందండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి ఇది ఇలాగ వస్తుంది మీకు.
అలాగా
ఓకే, మనకి వీడియోలో కంటే కూడా ఇంకా ఒరిజినల్గా చాలా బాగున్నాయండి కలర్స్. సో ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. వీడియోలో కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంది, సో అది నోటీస్ చేయండి. ఇదైతే మంచి ప్యారెట్ గ్రీన్కి పర్పుల్ అండి.
అసలు మీరు డిజైన్ చూడండి, చక్కగా మీకు కంచిపట్టు డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. కంచిపట్టులో ఎలాగైతే తయారు చేస్తారో సేమ్ డిజైన్స్ ఇమిటేషన్స్ అనమాట ఇవన్నీ కూడా.
అవును,
ఇవన్నీ కూడా మీకు పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు రేంజెస్ ఇవ్వండి అన్నీ కూడా. ఇదిగోండి, ఇది చూడండి అసలు హంసల డిజైన్ అసలు ఎంత బాగుంటుంది, ఇది
ఇది కలర్ కూడా బాగుందండి.
చాలా బాగుంటుంది ఇది కలర్ మొత్తం కూడా టోటల్ ఏనుగులు హంస రెండు అండి.
అవును,
అసలు కలంకారీ డిజైన్స్ లాగా వస్తుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది కలంకారీ డిజైన్ లాగా. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి చిలక పచ్చ కలరు మీకు, ఇది కూడా చాలా బాగుంటుంది ఇది కూడా. ఇదిగోండి, ఇప్పుడు ఇందాక మనం ఓపెన్ చేసిన దాంట్లో మీకు రాణి కలర్ ఇది
ఓకే. ఏదైనా nine hundred.
Nine hundred rupees మాత్రమే.
ఓకే,
పైతాని పట్టు అండి, పైతానీ పట్టు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది శారీసు.
పైతానీ పట్టు.
మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ అండ్ శారీసు. మొత్తం ఇవన్నీ రెండున్నర వెయ్యి పైన రేట్ ఇవ్వండి. రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ.
Okay,
చాలామంది కట్టుకుంటారేమో, వాళ్ళకి అసలు వాళ్ళకి ఐడియా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేసప్పటికి మొత్తం టోటల్ పైతానీ డిజైన్స్ వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది, మొత్తం వీవింగ్ బుటా అండి. చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ, పూర్తి లైట్ వెయిట్ క్వాలిటీ. లా ఈ శారీస్కే కాదు, లాంగ్ ఫ్రాక్స్కి, లంగాలకి, లంగా ఓని సెట్స్కి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి blouse part, blouse part ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన క్వాలిటీసు, చాలా స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేటు ఇస్తున్నాం మేము.
blouse
ఇప్పుడు మేము ప్రజెంట్ ఇచ్చే ఆఫరు చాలా ఈ శ్రావణ మాసానికి మంచి ఆఫర్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ శారీ అయినా సరే వెయ్యి రూపాయలు మాత్రమే, Thousand only.
thousand only.
మీరు saris చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో మీకు పట్టు, పైతానీ పట్టు.
Okay, Paithani పట్టు
ఇది వచ్చేసప్పటికి క్రీము. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లాక్ శారీ అండి.
బ్లాక్.
బ్లాక్ కూడా చాలా మంది కడతా ఉన్నారు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది
మన క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా అనిపిస్తుందండి.
చాలా స్వా సాఫ్ట్గా ఉంటుంది, పూర్తి లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు, చాలా లైట్ వెయిట్ క్వాలిటీ, కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి క్వాలిటీలు. ఇదిగోండి, ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుంటుంది. పోచంపల్లి డిజైన్ వచ్చింది ఇది పైతానీలో మీకు పోచంపల్లి డిజైను చాలా బాగుంటుంది.
వావ్,
ఇది ఫుల్ పైథానీ అంటారండి, ఇది ఇది ఫుల్ పైథానీ.
ఫుల్. ఓకే,
ఏ అయినా సరే మీకు ఈ లాంగ్ ఫ్రాక్స్కి వాటికైతే అసలు అదిరిపోద్దండి.
అవును,
పిల్లలకి లంగాలు కట్టేస్తే ఈ మ్యాచింగ్కి కరెక్ట్గా రాణి కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఓణి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ మ్యాచింగ్స్. ఇదిగోండి, వైట్ కావాల్సిన వాళ్ళకి వైట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. మొత్తం లైట్ వెయిట్ కలర్స్, చాలా బ్రహ్మాండంగా ఉండే కలర్స్. ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో శారీ, ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి శారీ,
చాలా బాగుందండి ఇది. ఓన్లీ సింగిల్ పీసే ఉన్నట్టుంది కదా.
సింగిల్ పీసే. ఇవన్నీ కూడా క్యాట్లాగ్స్ అన్నీ కూడా సింగిల్ సింగిలేనండి, డబల్ రాదు అసలు మీకు. ఇదిగోండి
వావ్,
అసలు చూడండి అసలు ఎంత బాగుంటుందో శారీ. మొత్తం కూడా టోటల్ వీవింగ్ అండి, ప్రింట్ కాదండి, మొత్తం టోటల్ వీవింగ్. అసలు ఎక్కువ చూడాల్సిన పని లేదు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది శారీసు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజు, కట్టు చెంగు పాయింట్ బ్లౌజు బ్లౌజ్ వస్తుంది.
కట్ చెంగు వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఓకే,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఎంత అన్నారు ప్రైస్?
వెయ్యి రూపాయలు మాత్రమేనండి, రెండు వేల ఐదు వందల రూపాయలు పక్కా రేట్స్ అండి.
Thousand only.
ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, అస్సలు వంక పెట్టాల్సిన పని కూడా లేదండి. ఇది చూడండి అసలు ఎలా ఉందో, అసలు మీకు సూపర్గా ఉంటుందండి శారీస్, చాలా బాగుంటుంది.
ఓకే, super అండి. అసలు ఈ శారీ అయితే భలే ఉంది అసలు.
థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఓకే,
మంచి మంచి కలర్ చార్ట్ అండి, మంచి మంచి కలర్ చార్టు, మంచి మంచి డిజైన్స్, కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే
వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కమెంట్ చేయండి అండి, మర్చిపోకండి. షాపింగ్ చేసిన వాళ్ళు ప్రీవియస్గా కమెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ని. పైతానీ పట్టు థౌజండ్ రూపీస్ ఓన్లీ.
ఓన్లీ. పట్టండి ఇదంతా కూడా బెనారస్ పట్టు.
బెనారస్ పట్టు శారీస్
ఈసారి శ్రావణ మాసానికి అన్నీ చాలా పట్టు శారీస్ తెప్పించేసాం మనము, చాలా చక్కగా ఉండటానికి. ఇదిగోండి మొత్తం కూడా లైట్ వెయిట్. అయితే ఇదేంటంటే మామూలుగా సూక్ష్మ లోపాల కింద వస్తుందండి. ఇది కూడా రెండు వేల రూపాయల పైన రేట్ అండి. ఇవన్నీ కూడా మొత్తం టోటల్ రిచ్ పళ్ళు. ఇదిగోండి
పళ్ళు. ఇది చూస్తున్నదంతా ఇక శారీ బోర్డర్ చూసారు, అసలు చాలా బాగుందండి.
మీకు శారీ అయితే ఓపెన్ చేసా, చిన్న ఫాల్ట్ ఇప్పుడు మేము చూపిస్తా ఉన్నాము, చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడట్లేదు. కానీ ఏంటంటే సూక్ష్మ లోపం ఏదన్నా వస్తే రావచ్చు అనుకొని తీసుకోండి, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి పళ్ళు చూసారా, కింద బార్డర్ కానీ మీకు మొత్తం ఫ్లవర్స్ కానీ టోటల్ వీవింగ్ అండి, ప్రింట్ కానే కాదు, మొత్తం ప్రింట్ కానే కాదు.
కట్ చెంగు వచ్చింది కొంచెం. ఇది వచ్చేసరికి blouse.
కొద్దిగా బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు ఇట్లాగ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ లాగా వస్తుంది.
ఓకే,
చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇప్పుడు మన మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు సూక్ష్మ లోపాల కింద వస్తుంది కాబట్టి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే, seven fifty rupees మాత్రమే.
seven fifty rupees అండి.
దీని అసలు చూడండి, అసలు డిజైన్స్ కానీ ఐటమ్స్ కానీ ఎలా ఉంటాయో చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఇవన్నీ. అసలు మొత్తం కూడా ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. ఇది కూడా ఓపెన్ చేస్తాను రత్నావళి కలర్ మీకు ఐడియా కోసం. ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉంటుందో శారీ.
అవును,
టోటల్ ఎక్కడా కూడా మీకు ప్యూర్ కంచి పట్టు శారీ అనుకోండి, అంత టాప్గా ఉంటుంది శారీ. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ వస్తుంది బ్లౌజ్.
సూపర్ అండి బ్లౌజ్. ఓకే, వీడియోని లైక్ చేయండి అండి, ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసిన నంబర్ని కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ప్రీవియస్గా షాపింగ్ చేసిన వాళ్ళు కూడా సోమశేఖర కట్ పీసెస్లో అసలు ఎలా ఉంది షాపింగ్ అనేది మెన్షన్ చేయండి. న్యూ కస్టమర్స్కి అయితే చాలా హెల్ప్ అవుతుంది కదా మన సబ్స్క్రైబర్స్కి. వీటిలో వచ్చేసిన కలర్ కాంబినేషన్స్ అండి, ఇవన్నీ కూడా డిజైన్స్ దేనికి దానికి సపరేట్ అండి.
ఇవన్నీ కూడా మీకు రెండు చీరలు ఎప్ప తీసాము, చిన్న ఫాల్ట్ కూడా లేదు. కాకపోతే ఏంటంటే మేము మాకు ఏంటంటే మనకి అలాగా వస్తుంది కాబట్టి, మిక్సుల్లో వస్తాయి కాబట్టి ఏదైనా ఫాల్ట్ వస్తే వాడి కంపెనీ వాడు చెప్పడు కాబట్టి మీకు చెప్తున్నాం అనమాట. ఇది ఇది చూడండి అసలు ఎంత బాగుందో, చిలకపచ్చ కలర్, చిలకపచ్చ కూడా కాదు ఇది, చక్క యాపిల్ గ్రీన్ అంటారు. ఇదంతా కూడా చాలా బాగుంటుంది.
అవునవును,
ఇది చూడండి అసలు,
మనకి వీడియోలో కొంచెం లైట్ గా వేరియేషన్ ఉందండి కలర్స్ అయితే. మీరు ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి.
ఇదిగోండి అసలు మీకు డిజైన్ చూడండి అసలు ఎంత స్టెప్ బై స్టెప్గా ఎలాగుందో.
ఓపెన్ చేశారు ఈ శారీ. అవును,
ఇవన్నీ యాభై వేలకి అరవై వేల రూపాయలు పట్టు చీరకి మొత్తం డిజైన్స్ ఎలాగైతే వస్తుందో సేమ్ టు సేమ్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి కట్టు చెంగుకి మాత్రం ఒక అర మీటర్ వరకు ఉండదండి. ఇది ఇది హాఫ్ మీటర్ అండి, ఇది హాఫ్ మీటర్ వరకు ఉండదు. మిగతా అదంతా కూడా హాఫ్ మీటర్ కాదండి, పావు మీటరే. ఇదిగోండి ఇక్కడ వరకే వస్తుంది, ఇంతవరకే మీకు కట్టు చెంకి.
ఓకే.
మీకు ఇదంతా కూడా మీకు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
శారీస్ అన్ని పెద్దవి వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. లైట్ వెయిట్, అలాగని బరువు అనేది ఉండదండి, లైట్ వెయిట్. ఏయో రెండు మూడు చీరలకు మాత్రం కాస్త ఏంటంటే వీవింగ్ ఎక్కువ కనుక ఉన్నట్లయితే దానికి బరువు అనిపిస్తుందండి, మిగతా వాటికైతే ఏం ఉండదు. ఇది వచ్చేసరి చూసారా పళ్ళు, ఇది శారీ వచ్చేసరికి కూడా మొత్తం ఇట్లాగా ప్లెయిన్ ప్లెయిన్ గాలా బార్డర్ లాగా వస్తుంది.
పళ్ళు ప్లేన్. వావ్,
ఇదంతా కూడా ఉప్పాడ స్టైల్లో వస్తుందండి ఇదంతా కూడా. ఇదిగోండి ఇది కొద్దిగా వెయిట్ వస్తుంది. ఇది ఇదేంటంటే కాస్త మీకు లాంగ్ ఫ్రాక్స్కి చక్క చాలా బాగుంటాయండి. లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా వెయిట్ వస్తుంది. మిగతా అన్నీ కూడా మిక్స్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంటుంది.
దేనికి దానికే ఇక
అవును, ఇదిగోండి లైట్ కలర్స్. ఇది ఇది వచ్చే డార్క్ మెరూన్ కలర్. ఇదిగోండి ఇది చూడండి అసలు స్మాల్ బుట్ట అసలు ఎంత క్లాస్గా ఉంటుందంటే అంత క్లాస్గా ఉంటుంది స్మాల్ బుట్ట. ఇది వచ్చేసప్పటికి లైట్ కలర్, టోటల్ వీవింగ్ అండి, డబల్ వీవింగ్ అంటారు ఇది, డబల్ వార్ప్ అంటారు. ఆ డబల్ వార్ప్ క్వాలిటీ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి కేసరి కలరు చూడండి అసలు ప్లెయిన్, పెద్ద బార్డర్స్, చక్కగా చాలా సింపుల్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి కట్టుకోవడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ.
బాగుంది. అవునవును, దేనికి దానికి సపరేట్ డిజైన్స్, బోర్డర్స్ అన్ని మారుతున్నాయండి. చక్కగా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్.
ఇదైతే ప్రింట్ ఇచ్చాడండి, పట్టులోనే పట్టు ప్రింటెడ్ అనమాట.
అవును,
ఇది అసలు ఎంత బాగుంటుందో చూడండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తానండి. ఇది కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి
వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన నెంబర్ అనేది కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి అండి. కొరియర్ ఉందండి,
ఇది ప్రింట్ కాదమ్మా, మొత్తం కూడా టోటల్ వీవింగ్.
ప్రింట్ కాదు. ఓకే,
ఇదంతా బుట్టా వీవింగ్ వస్తుంది. ఇదిగోండి మీకు వెనకాల చూస్తే తెలిసిపోతుంది మీకు బుట్టా వీవింగ్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది శారీ.
అవును,
మీకు ఏ చీర అయినా సరే ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే, ఒక కాటన్ శారీ రేటు మాత్రమే మీకు ఇస్తుంది. చాలా ఫస్ట్ క్లాస్ అయిన పట్టు చీరలు, లైట్ వెయిట్, మెత్తగా ఉండే క్వాలిటీ.
ఓకే. బ్లౌజ్ పార్ట్ కూడా ఉంది అండి.
బ్లౌజ్ పార్ట్ కూడా మీకు కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా దివాన్ కాట్ సెట్స్ అండి. ఇవన్నీ కూడా నాలుగు ఆరు సైజు పక్కాగా ఉంటుంది.
ఓకే
ఇదంతా కూడా divan cot size, hundred percent pure ప్యూర్గా ఉంటుంది quality. Hundred percent pure cotton కాదండి, ట్వంటీ పర్సెంట్ పాలిస్టర్ మిక్స్ అవుతుంది. దీనికి రెండు బుషులు, రెండు బుషులు అంటే మీకు సైడ్ వేసుకునే దిళ్ళ కవర్ అనమాట ఇది.
ఓకే,
ఇలాగ రెండు బుషులు ఇస్తాడండి. మొత్తం రెండు బుషులు, మూడు చిన్న కవర్లు వస్తాయండి. ఇదిగోండి ఈ పిల్లో కవర్స్ అయితే మూడు వస్తాయండి. ఇవి అవి మూడు, ఈ రెండు అండి. మొత్తం ఐదు పిల్లో కవర్స్, ఒక బెడ్షీట్ అండి. చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా ఒక పాయింట్ కూడా రంగు పోకుండా ఉండే క్వాలిటీ, మంచి క్వాలిటీ. ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే రేటు స్పెషల్ ఆఫర్ రేట్లో కాంబో ప్యాకు మూడు కనుక తీసుకుంటే వెయ్యి రూపాయలు,
మూడు తీసుకుంటే థౌజండ్, సింగిల్ అండి
థౌజండ్ రూపీస్. సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, Three fifty rupees.
three fifty.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా. మంచి క్వాలిటీ అండి, చక్కగా రంగు పోదండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. అసలు వంక పెట్టాల్సిన పనే లేదండి. మీరు డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ క్యాట్లాగ్స్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఈ దివాన్ కాట్ సెట్స్ కూడా అమ్మడానికి మొత్తం మనకి ఇరవై పీసెస్ సెట్ వస్తుందండి. సెట్ టు సెట్ కనుక తీసుకుంటే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తానండి. ఎవరైనా ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి మాత్రం కొద్దిగా స్పెషల్ రేట్ ఇస్తాను, ఏ సెట్ టు సెట్ తీసుకుంటే.
ఓకే, సెట్ అంటే ఎన్ని ఉంటాయండి అసలు?
మొత్తం ఇది పదిహేను పీసెస్ వస్తాయమ్మ సెట్కి.
ఓకే,
మొత్తం పదిహేను పీసెస్, పదిహేను కలర్స్, పదిహేను డిజైన్స్ వస్తాయి.
థౌజండ్కి త్రీ, సింగిల్ అయితే three Fifty.
Single three fifty. అన్ని సిక్స్ బై సిక్స్ బ్లాంకెట్స్ అండి, ఏసీ బ్లాంకెట్స్, చాలా వెల్వెట్ బ్లాంకెట్స్ అంటారు, చాలా చక్కగా ఉంటుందండి.
ఓకే,
ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీలు అన్నీ కూడా, ఇదంతా సౌత్ కొరియా అలాంటి క్వాలిటీలు ఎక్స్పోర్ట్ అయ్యే క్వాలిటీలు ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన క్వాలిటీలు. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫరు ఇవన్నీ కూడా, ఇవన్నీ మీకు బయట నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అట్లా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫరు మూడు బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు,
మూడు వెయ్యి,
మూడు వెయ్యి రూపాయలు, సిక్స్ బై సిక్స్ అండి.
Six by six.
Six by six చాలా చక్కగా ఉంటాయి. అంతా కూడా కార్టూన్స్ డిజైన్స్ మాత్రమే వస్తుంది. దీని special ఏంటంటే కార్టూన్స్ డిజైన్సే వస్తాయి.
Okay,
ఇదిగోండి ఇట్లా ఉంటుంది మొత్తం డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, చాలా బాగుంటుంది.
త్రీ వచ్చేసరికి థౌజండ్ అండి.
త్రీ త్రీ వచ్చేప్పటికి థౌజండ్ రూపీ థౌజండ్ రూపీస్ పడుతుందండి.
ఓకే,
ఇదిగోండి ఇట్లా ఉంటుందండి అంతా కూడా.
ఇది సైజ్ వచ్చేసరికి సిక్స్ బై సిక్స్ అండి. మొత్తం కూడా చూస్తున్నారు కదా. సో చక్కగా వెల్వెట్ లాగా వచ్చేసింది. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి చాలా బాగా లైక్ చేస్తారండి మీ పిల్లలు కూడా. థౌజండ్కి త్రీ.
అవునండి. ఇదిగోండి ఇంకా కలర్ చార్ట్ కూడా చూపిస్తాను.
ఓకే ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ లోపు లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఇది వచ్చేసరికి చూసారా, మంచి నావీ బ్లూ షేడ్ మీద వచ్చేసిందండి. సూపర్ అండి. ఇది కూడా థౌజండ్కి three blankets, winter season special అండి ఇవైతే. ఓకే, ఇవి కూడా అవేనండి.
ఈ మొత్తం కూడా అయ్యానండి. మొత్తం చాలా కలర్స్ ఉంటాయి మన దగ్గర, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉంటాయి.
ఓకే,
చూపిస్తాను ఇంకా డిజైన్స్ చూడండి. అసలు మీకు ఆకాశం డిజైన్ చాలా బాగుంటుంది ఇది.
ఇది వచ్చేసరికి ఇంకొక బ్లాంకెట్ అండి. సో ఇది కూడా థౌజండ్కి త్రీలోనే వచ్చాయన్నమాట. డిజైన్ అండి మొత్తం కూడా స్కై డిజైన్ లాగా వచ్చేసింది.
దీంట్లో ఇంకో డిజైన్ ఉంది చూడండి, ఇది అసలు చాలా బాగుంటుంది. ఇది half and half design, half and half design చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది అంతా కూడా.
wow, ఇది kids అయితే బాగా లైక్ చేస్తారండి. సూపర్ అండి అసలు ఇది.
ఇవన్నీ కూడా అయ్యే.
ఈ బ్లాంకెట్స్ మనం కప్పుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చండి, వింటర్ సీజన్ కాబట్టి. సో చాలా యూస్ఫుల్ అవుతాయండి, చూసుకోండి. థౌజండ్కి త్రీ అండి. మళ్ళీ ఈ ఆఫర్ అయితే దొరకదు. ఇదైతే చక్కగా లయన్ లాగా వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇవన్నీ ఇంతేనండి, చాలా బాగున్నాయి. మనకి వీడియోలో చూసి కలర్ అయితే ఫిక్స్ అవ్వద్దు, కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ ఉందండి. రిమైనింగ్ నైంటీ పర్సెంట్ అయితే మీరు చూసిన కలరే వస్తుంది. థౌజండ్కి త్రీ.
దీనికైతే కొరియర్ లేదండి, దయచేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే పార్సిల్ చేసడానికి ఇబ్బంది అవుతుంది. అందుకనే మేము ఇక్కడ మా షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాము. థౌజండ్కి త్రీ, సింగిల్ కనుక ఎవరైనా తీసుకుంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.